హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. ఈరోజు వీడియోలో ఎలాంటి మసాలాలు వాడకుండా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకునే వంకాయ టమాటా కర్రీ చూపించబోతున్నాను. చాలా easy గా సింపుల్గా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఓ కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగాక ఒక కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగితే సరిపోతుంది. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు కేజీ వంకాయల్ని తీసుకొని మనం ముందుగా కడిగి కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయల్ని కూడా వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఈ ఉప్పు మొత్తం వంకాయలకు పట్టే విధంగా కలిపేసి తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని మగ్గించాలి. ఈ వంకాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి 2 చిన్న సైజు టమాటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలి. మూత తీసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసి ఇందులోకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించాలి. తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో tasty గా ఉండే వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది.
ఈసారి వంకాయతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. ఇందులో ఎలాంటి మసాలాలు కూడా వాడలేదు. ఇది చపాతీలోకి, వేడివేడి రైస్లోకి చాలా tasty గా ఉంటుంది. చాలా simple, వంటరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ ఉంటే పప్పు కూడా అవసరం లేదు. మొత్తం రైస్ ఈ కర్రీతోనే తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.